Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా ఈ నెల జూన్ ఇరవై తొమ్మిది నుండి నవంబర్ పదకొండు వరకు దాదాపుగా ఐదు నెలల పాటు శని మీ పంచమ స్థానంలో వక్రిస్తున్నాడు. వక్రించడం అంటే ముందుకు వెళ్ళే శని కొన్నాళ్ల పాటు వెనక్కు వస్తాడనమాట. ఇలా వెనక్కి రావడం వలన చాలా వరకు మెరుగైన ఫలితాలే వస్తాయి. ఎందుకంటే పంచమంలో ఉన్న శని మామూలుగా ఉంటే చాలా స్లోగా ఫలితాలు ఇస్తూ ఉంటాడు అనమాట. అదే వక్రీకరిస్తే ఏ స్థానంలో ఉన్నా స్పీడ్గా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఫలితాలు తగ్గి పాజిటివ్ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తులారాశి వారికి కొన్నాళ్ళుగా పంచమంలో శని ఉండడం వలన పిల్లలకి సంబంధించిన ఏదో ఒక ఇబ్బందులు, హెల్త్ అనో లేకపోతే వాళ్ళ స్టడీస్ అనో, వాళ్ళకి సంబంధించిన విషయాలు, కొంతమందికి మాట వినకపోవడం అనో, లేకపోతే వాళ్ళకి సరిగ్గా ఏది మనం అందజేయకపోవటం అనే బాధో, ఇలాంటి వాటిలన్నిటికి కూడా ఈ ఐదు నెలల కాలం పాటు కూడా కొంత ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది. మీరు ప్లేస్ చేంజ్ అవ్వడం వలన, లేకపోతే వేరే చోట వాళ్ళని జాయిన్ చేయడం వలన కొంతవరకు వాళ్ళ కంఫర్ట్ అనేది ఈ ఐదు నెలల పాటు కూడా దక్కే అవకాశం ఉంటుంది. పిల్లల విషయంలో పడుతున్న బాధకి కొంతవరకు విముక్తి అనేది కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానం అనగానే మీకు సంబంధించి ఎవరైతే స్టడీస్లో ఉంటారో వాళ్ళు డిగ్రీ తర్వాత పీజీ అంటే ఎంటెక్, ఎంసీఏ ఇలా అనమాట, పీజీ కానీ పిహెచ్డి కానీ ఎండి కానీ ఇలా డాక్టర్స్ ఇవి చేసే వాళ్ళందరికీ కూడా ఆ కోర్సులో జాయిన్ అవ్వడానికి ఈ June, July, August, September, October, November కాలంలో మంచి మంచి సీట్లు రావడానికి, మీరు అనుకున్న చోట సీట్లు రావడానికి, లేదా ఫారిన్కి ట్రై చేస్తే అక్కడ కూడా మంచి సీటు మంచి యూనివర్సిటీలో రావడానికి చాలా వరకు తులారాశి వారికి అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు ఈ పంచమ స్థానం అనగానే విక్టరీ ఓవర్ ఎనిమీస్ అనమాట. ఎవరైతే మనల్ని గతంలో ఇబ్బంది పెట్టారో, లేకపోతే ఎవరైతే మనల్ని అనేక రకాలుగా బాధలు పెట్టారో వాళ్ళ మీద గెలవడానికి కూడా ఈ ఐదు నెలల కాలం తులారాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. ఇక అష్టమ గురువు ఉండి ఉన్నప్పటికీ కూడా ఈ శని వక్రం వలన ఆ ఎఫెక్ట్ కూడా ఈ ఐదు నెలలు చాలా వరకు తగ్గుతుందని చెప్పాలి. అయితే ఇదంతా కూడా మొత్తం తులారాశి వారికి ఉంటుందా అంటే కాదని చెప్పాలి. ఎందుకంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఆల్రెడీ శని వక్రించి ఉంటాడో వాళ్ళకి ఇది నెగిటివ్గా ఉంటుంది. మీకు శని జాతకంలో వక్రించి ఉండకపోతే మాత్రం పాజిటివ్గా ఉంటుంది. మీకు శని జాతకంలో వక్రించి ఉండకపోతేనే ఈ మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ స్థానాన్ని చూడడం వలన ఏదైనా సరే వివాహాది విషయాలకు సంబంధించి, పార్ట్నర్స్కి సంబంధించి, లవ్ అఫైర్స్కి సంబంధించి, అంటే మీ మనసులో ఉన్న వ్యక్తులకి సంబంధించిన ఏ జంజాటాలు ఉన్నా అవన్నిటి కూడా పోయే అవకాశం ఉంటుంది. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీ భార్య, భర్త ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య ఉన్న సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. లవ్ లవ్ మ్యారేజెస్ కానివ్వండి, అరేంజ్డ్ మ్యారేజ్ కానివ్వండి, మీరు అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి కొంచెం స్పీడ్గా వివాహం అనేది అయ్యే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అది ఇప్పుడు కార్యరూపం దాల్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ కూడా చాలా వరకు కొంచెం బూమ్ ఉంటుంది. మీకు తులారాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కొంతవరకు మన దగ్గర పనిచేసే వాళ్ళకి సంబంధించి వాళ్ళ కంఫర్ట్స్కి సంబంధించి కొంతవరకు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళకి కొంతవరకు మేలు చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక భార్య తరపు కుటుంబ సభ్యులతో రిలేషన్స్ బాగుంటాయి. భార్య, అన్నయ్య, చెల్లెళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీ ఇంటికి రావడం, మీరు వాళ్ళ ఇంటికి రావడం, వాళ్ళ నుంచి కూడా సహాయ సహకారాలు అందే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే వివాహం కాని వారు ఉంటారో వాళ్ళు వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టడం చాలా మంచిది. తప్పకుండా తులారాశిలో జన్మించిన వాళ్ళకి వివాహం జరగడానికి ఎంతో ఆస్కారం ఉంది. పునర్వివాహాలకు కూడా చాలా వరకు శని వక్రం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక పదకొండో స్థానం, పదకొండో స్థానం అంటేనే లాభస్థానం. మనం ఏం చేసినప్పటికీ వరకు ఇలా పిండితో ఒక చుక్కపడే నూనె ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అన్న పడుతుంది అన్నట్టుగా కొంతవరకు చేసే పనుల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు మిగులు మిగులు అనేది కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా లైఫ్ అనేది సాగే అవకాశం ఉంటుంది. ఐదు నెలలు కూడా మీరు చేసే అన్ని పనుల్లో కూడా ఎంతో కొంత లాభము, పేరు ప్రఖ్యాతలు, లేకపోతే ఫేవరిజము ఏదో ఒకటి కనిపిస్తుంది. ఇక శని ఏంటంటే కర్మకారకుడైన శని వక్రీకరించి లాభస్థానాన్ని చూడడం వలన ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటే ఏంటంటే మన మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, లేకపోతే కట్టాల ఇల్లు కట్టాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా, లేకపోతే ఏదైనా ఆస్తుపాస్తులు మీరు తల్లిదండ్రుల నుంచి కానీ అత్తమామల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అడుగుదాం అనుకుంటున్నా, లేకపోతే కొంతమంది పిల్లల్ని అడుగుదాం అనుకుంటారు, లేకపోతే పిల్లల్ని అడుగుదాం అనుకుంటారు, ఈ పిల్ల అయితే బాగుంటుంది అనుకుంటారు. ఇలాంటివన్నీ కూడా చాలా వరకు లాభస్థానాన్ని చూసినప్పుడు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్నలు అక్కలు మనకన్నా పెద్దవాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి వా అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు మీకు ఎంతో సపోర్ట్గా నిలిచే అవకాశం ఉంటుంది. ఒక విషయం చెప్పాలంటే అన్ని రకాలుగా కూడా నన్ను అన్ని దిక్కుల నుంచి కూడా మంచి జరిగే అవకాశం శని పదకొండవ స్థానం మీద ఉండడం వల్ల జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా కొంత ప్రాఫిటబుల్గా, కొంత లగ్జరీగా లైఫ్ అనేది ఐదు నెలలు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక శని ద్వితీయ స్థానాన్ని చూడడం, కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ ఆరోగ్య విషయాలు కానివ్వండి, వాళ్ళ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, ఇల్లు మారడం, ఇల్లు కట్టుకోవడం, లేకపోతే వేరే చోటకు వెళ్ళడం, విదేశాలకు వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ కూడా సెకండ్ హౌస్ చూపిస్తుంది కాబట్టి ఇరుక్కుపోయిన బాకీలు, రావాల్సిన పెండింగ్ జీతాలు, లేకపోతే బిజినెస్లో రావాల్సిన మీ వాటాలు, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ప్రయత్నిస్తే తప్పకుండా అవి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో రకంగా డబ్బు చేతికి అందే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా శని వక్రం అనేది తులారాశి వారికి చాలా వరకు సంతోషాన్ని తెచ్చిపెడుతుందని చెప్పాలి. ముఖ్యంగా సెకండ్ హౌస్ని చూడడం వలన ధన నష్టం అనేది తగ్గుతుందని చెప్పాలి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి టూర్లు వేయడాలు, లేకపోతే వాళ్ళ చదువుల కోసం వేరే వేరే చోటకి వెళ్తారు, అక్కడ ఉండి మళ్ళీ అక్కడ స్టే చేసి డిఫరెంట్ ప్లేసులు చూడాలి, ఇవన్నీ కూడా చాలా వరకు జరిగే అవకాశం ఉంది. ఇక మీ మీకు తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు వీళ్ళు ఉంటే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కూడా కొంతవరకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరన్నా మన ఇంట్లో బాగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు తాగడమో లేకపోతే బూతులు తిట్టడమో ఏదో నా ఇబ్బందులు ఉంటే వాళ్ళని మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా తులారాశి వారికి సఫలీకృతం అవుతాయని చెప్పొచ్చు. ఇక ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో శని గనక వక్రీకరించి ఉంటే, ఇప్పుడు చెప్పిందంతా వక్రీకరించకుండా ఉంటే, ఇప్పుడు వక్రీకరించి ఉంటే ఇక్కడ కూడా వక్రించాడు కాబట్టి మీకు చెడు ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మామూలుగా శని వక్రించి ఉన్నప్పుడు వక్రించిన మామూలుగా మీకు వ్యక్తిగత జాతకంలో వక్రించకుండా ఉంటే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. వ్యక్తిగత జాతకంలో వక్రించి ఇలా గోచారంలో కూడా వక్రించినప్పుడు నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా పంచమ స్థానం, పిల్లల విషయాలు ఒక్కసారిగా కొన్ని కొన్ని నెగిటివ్ అవడం, కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావడం, అనవసరమైన తగాదాలు, వాళ్ళు అనవసరమైన వాటిలో ఇరుక్కోవడం, వాళ్ళకి సంబంధించి కొంత టెన్షన్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు ఏదైనా ఎవరి మీద పందాలు కాసేటప్పుడు లేకపోతే ఏదైనా బెట్టింగ్లు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చదువులకు సంబంధించి పీజీ, పిహెచ్డి ఇలాంటి చదువులకు సంబంధించి సరైన యూనివర్సిటీలు కానీ సరైన ప్లేసులు కానీ చూజ్ చేసుకోకపోవడం అనేది జరుగుతుంది. ఆ విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక సప్తమ స్థానాన్ని చూడడం వలన, సప్తమ స్థానం అంటే వివాహం చేసుకున్న ఎవరికైతే వక్రించిన శని ఉంటాడో వాళ్ళకి కొంతవరకు వివాహం అనేది ఎక్కువ శాతం ఇంటర్ క్యాస్ట్, లవ్ మ్యారేజ్, ఇలా వేరే మతం ఇలాంటి వివాహాలకు చాలా వరకు ఆస్కారం ఉంటుంది. కొంతవరకు ఇవి స్టార్టింగ్లో చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
కొంచెం అలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైతే మనం బాగా ఇష్టపడుతున్నామో ఆ వ్యక్తులకు సంబంధించి అది ప్రేమ లేకపోతే లస్ట అనేది బాగా తెలుసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. లేదంటే మాత్రం కొంతవరకు ఈ సీక్రెట్ అఫైర్స్ అనేవి మీ పర్సనల్ లైఫ్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్ను కూడా అందరినీ నమ్మకుండా ఉండడం మంచిది. ఎక్కడైనా సరే మీకు మీరు ఎంత పడి పెట్టి పెట్ట పెట్టాలి, మీరు ఎంత వచ్చిన లాభాలను తీసుకోవాలని దాని మీద క్లారిటీ లేకుండా ఉండడం, జాలి చూపించడం, ఆడికి ఎక్కువ అప్పులు ఉన్నాయి నాకు తక్కువ ఉన్నాయి ఫోన్లో ఈసారికి వదిలేయడం, ఇలాంటి మీరు ఏదో మంచి అనుకుంటాం అనేది చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా శని వక్రించి ఉన్న వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక లాభస్థానాన్ని చూడడం వలన అన్ని పనుల్లోనూ కూడా ఇంతవరకు వచ్చే లాభాలు తగ్గడం అనేది జరుగుతుంది. వక్రించిన కాలం అంతా కూడా కొంతవరకు ఆస్తులు అమ్మడాలు, అగ్రిమెంట్లు చేసుకోవడాలు, లేదంటే వేరే వాళ్ళకి రాసి ఇవ్వడాలు, ఇలాంటివి అన్నిటికీ దూరంగా ఉండడం మంచిది. ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం, మ్యూచువల్ ఫండ్స్ లేకపోతే వేరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి కూడా కొంచెం అంత మంచి కాలం అని చెప్ప మంచి కాలం కాదు. ఏదైనా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకు దూరంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవచ్చు. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం దూరంగా ఉండాలి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వడ్డీ వస్తుంది కదా అని ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వడం, ఇలాంటి వాటి వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే వచ్చింది మీరు కడుపు నిండా తినకుండా శుభ్రంగా అనుభవించకుండా ఎవరికో ఇచ్చి పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎవరికైతే వక్రించిన శని ఉంటాడో వాళ్ళు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కనీసం రోజు మూడు వందలు చదవండి. మూడు వందల సార్లు చదవడం వలన చాలా వరకు ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. నీలాంజన సమాభాసం రవిపుత్రయమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం. ఈ ధ్యాన శ్లోకాన్ని చదవడం వలన చాలా వరకు వక్రించిన శని ఉన్న వాళ్ళు ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.